హలో అండి, welcome to our channel. ఈరోజు మనం భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు ఎందుకు పోస్తారు, ఈ భోగి పళ్ళు ఎవరికి పోయాలి, ఆడపిల్లలకా మగపిల్లలకా, ఎవరికి పోయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అలానే ఏ వయసు వారికి పొయ్యాలి, నెలల పిల్లలకి పొయ్యొచ్చా లేదా, ఈ భోగి పళ్ళు వేయటానికి ఏదైనా ఆచారం ఆనవాయితీ ఉండాలా లేదా ఎవరైనా చేయొచ్చా, మొదటిసారి అయితే పిల్లలకి భోగి పళ్ళు పోస్తున్నట్లయితే ఎలాంటి నియమాలు పాటించాలి, అలానే ఈ భోగి పళ్ళు ఏ సమయంలో పొయ్యాలి, భోగి పళ్ళు కలపడానికి అందులో ఏమేమి వెయ్యాలి, అలానే భోగి పళ్ళు పిల్లలకి వేసిన తర్వాత వాటిని ఏమి చేయాలి, భోగి రోజు పిల్లలకి భోగి పళ్ళు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు ఏ రోజు వేయాలి, అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. భోగి రోజు భోగి పళ్ళు పోస్తారు అని అంటారు కదా, భోగి పళ్ళు అంటే రేగు పళ్ళే. అయితే భోగి రోజు వాటిని వేస్తాం కాబట్టి భోగి పళ్ళు అని అంటారు. భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు ఎందుకు పోస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. రేగు పండ్లను తల మీద పోయడం వల్ల పిల్లల మీద ఉన్న చెడు దృష్టి, దిష్టి దోషాలు తొలగిపోయి నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని భావిస్తారు. తల పైభాగంలో బ్రహ్మరథం ఉంటుంది. భోగి పండ్లను పోసి దాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుందని ఒక నమ్మకం. వీటిలో రేగు పండ్లు, చెరుకు గడలు, బంతిపూల రేకలు, చిల్లరి నాణాలను భోగి పండ్లుగా వాడతారు. రేగు పండ్లకు బదరీ ఫలాలని పేరు. భోగి రోజున పిల్లలకు భోగి పళ్ళు పోయడానికి ఒక చిన్న కథ ఉంది. అదేంటంటే, శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు ఆ నారాయణుడు బదరీవనంలో ఘోర తపస్సు చేస్తాడు. తపస్సుకి మెచ్చిన పరమశివుడు వరమిస్తాడు. దీనితో ముక్కోటి దేవతలు కూడా శ్రీమన్నారాయణ్ణి బదరీ ఫలాలతో అభిషేకం చేస్తారు. బదరీ ఫలాలు అంటే రేగు పండ్లే. అయితే ఆ బదరీ ఫలాలతో అభిషేకం చేయగానే ఆ నారాయణుడు ఎంతో సంతోషించి ఒక చిన్న పిల్లవాడి రూపంలో మారిపోతాడు. ఇదంతా కూడా భోగి రోజునే జరిగింది కాబట్టి ఆనాటి సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లను పోసే సాంప్రదాయం ఏర్పడింది. ఎరుపు రంగులో ఉండే రేగు పండ్లను సూర్యుడికి ప్రతీకగా భావిస్తారు. అలా ఆదిత్యుడి ఆశీస్సులు కూడా పిల్లలకు లభిస్తాయని భోగి పండ్లు అనేవి పోస్తారు. ఇలా భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోయడం వల్ల వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. భోగి పళ్ళు ఆడపిల్లలకి మగపిల్లలకి అని ఏమీ లేదు, ఇద్దరికీ కూడా భోగి పళ్ళు అనేవి పోయొచ్చు. అయితే ఏ వయసు పిల్లలకి పోయాలి? 1 సంవత్సరం నుండి 11 లేదా 12 సంవత్సరాల లోపు పిల్లలకి పోయొచ్చు. నెలల పిల్లలకు కూడా ఈ భోగిపళ్ళు అనేవి పోయొచ్చు. 1 నుండి 12 నెలల లోపు పిల్లలకు ఈ భోగిపళ్ళు అనేవి పోయొచ్చు. చిన్న పిల్లలు కాబట్టి భోగిపళ్ళు వేసేటప్పుడు కళ్ళల్లో నోట్లో పడకుండా చాలా జాగ్రత్తగా వెయ్యాలి.
అలాగే ఈ భోగి పళ్ళు పోయటానికి ఆచారం ఆనవాయితీ ఏమైనా ఉందా అంటే ఎవరైనా పోయొచ్చు. దీనికి ఆచారం ఆనవాయితీ అంటూ ఏమీ లేదు. అలాగే భోగి రోజు పిల్లలకు మొదటిసారి భోగి పళ్ళు పోసేవాళ్ళు, ఇప్పుడు వరకు మా పిల్లలకు భోగి పళ్ళు అనేది వేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు అయితే మీ పిల్లల వయస్సు బేసి సంఖ్యలో ఉన్నప్పుడు మాత్రమే స్టార్ట్ చేయండి. అంటే 1వ సంవత్సరం, 3వ సంవత్సరం, 5వ సంవత్సరం ఇలా స్టార్ట్ చేసిన తర్వాత నుండి కంటిన్యూ చేయండి. ఒకవేళ మీ పిల్లలకు 2వ సంవత్సరం, 4వ సంవత్సరం ఉన్నట్లయితే ఈ సంవత్సరం వదిలేసి నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేయండి. ఇలా స్టార్ట్ చేశాక ప్రతి సంవత్సరం కూడా భోగి రోజున మీ పిల్లలకు భోగి పళ్ళు అనేవి పోయొచ్చు. భోగి పళ్ళు అనేవి పిల్లలకు ఎప్పుడు పొయ్యాలి అంటే భోగి రోజున సాయంత్రం సమయంలో పోయాలి. 5 గంటల నుంచి 7 గంటల లోపు పోయొచ్చు. భోగి పళ్ళల్లో ఏమేమి వేయాలి అంటే రేగు పండ్లు చిన్నవి తీసుకోవాలి. అలానే కాయిన్స్ వేస్తారు. కాయిన్స్ అనేవి 1 రూపాయి, 2 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు ఏదైనా వేసుకోవచ్చు. అందులోనే పసుపు కలిపిన అక్షింతలు, బంతి పూల రేఖలు వేయాలి. ఇవి కుదరకపోతే చామంతి పూలు లేదా గులాబీ పూలు వేయొచ్చు. ఇవి కూడా లేకపోతే మీకు దగ్గరలో ఉన్న ఏ పువ్వులైనా వేయొచ్చు. అలాగే ఇందులో చెరుకు గడలు చిన్నగా చేసి వేస్తారు. అయితే మీ పిల్లలకు భోగి పళ్ళు వేసే ముందు ముందుగా నారాయణుడికి సమర్పించి తర్వాత మిగిలిన వాటితో పిల్లలకు అనేవి భోగి పళ్ళు అనేవి పోయాలి. పిల్లలకు భోగి పళ్ళ కార్యక్రమం పూర్తయిన తర్వాత భోగి పళ్ళను ఏమి చేయాలి అంటే వాటిని చీపురుతో కాకుండా చేత్తో కానీ లేదా ఏదైనా క్లాత్తో తుడిచి ఒక కవర్లోకి తీసుకోవాలి. అయితే ఈ భోగి పళ్ళను ఎవరూ తినకూడదు. ఎందుకంటే ఇవి దిష్టి కోసం వాడతాం కాబట్టి ఇవి ఎవరూ తినకుండా ఉంటేనే మంచిది. వీటిని పారే నీటిలో వదిలితే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు ఏదైనా పచ్చని చెట్టు మొదల్లో వెయ్యాలి. ఈ భోగి పళ్ళలో ఉపయోగించిన కాయిన్స్ని పేదవారికి పంచిపెట్టడం చాలా మంచిది. అలాగే భోగి రోజున పిల్లలకు భోగి పళ్ళు పోయటం కుదరకపోతే ఏ రోజున పోయాలో ఇప్పుడు తెలుసుకుందాం. తర్వాత వచ్చే సంక్రాంతి రోజున ఈ భోగి పళ్ళు అనేవి పోయొచ్చు. భోగి పళ్ళు పోసిన తర్వాత పిల్లలకి స్వీట్ కానీ లేదా దిష్టి తీయని రేగు పండ్లను విడిగా ఉంచిన పండ్లను పెట్టొచ్చు. ఈరోజు రేగు పండ్లు తింటే చాలా మంచిది. అంతే అండి, అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. ఈ భోగి పళ్ళ గురించి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.